అందరికీ నమస్కారం. ఈ వీడియోలో తెలంగాణ పదవ తరగతి తెలుగు టెక్స్ట్ బుక్లోని దానశీలం అనే లెసన్లో ఉన్న ఇంపార్టెంట్ పద్యాల గురించి చెప్పాలనుకుంటున్నాను. ముందుగా మనకు దానశీలము అనే పాఠం యొక్క నేపథ్యం తెలుసుకోవాల్సిన అవసరం ఉంటుంది. ప్రహ్లాదుడు మనందరికీ బాగా తెలిసిన వ్యక్తి, హిరణ్యకశిపుని కొడుకు. ప్రహ్లాదుడు విష్ణుమూర్తి భక్తుడై ఉంటాడు. హిరణ్యకశిపునికి అది నచ్చదు. ఎక్కడున్నాడు నీ దేవుడు చూపించు అంటే, ఈ స్తంభంలో ఉన్నాడా చూపించగలుగుతావా అంటే, ప్రహ్లాదుడు దేవుని స్మరిస్తూ ఉంటే హిరణ్యకశిపుడు ఆ స్తంభాన్ని పగలగొడితే అందులో నుంచి మనకు నరసింహావతారం కనిపిస్తూ ఉంటుంది కదా. ఆ ప్రహ్లాదుని యొక్క మనవడు బలిచక్రవర్తి. బలిచక్రవర్తి ఎలాంటి వాడంటే ఇచ్చిన మాట తప్పడు. ఆయన సంపాదించిన దాంట్లో ఎంతో కొంత దానం చేయాలి అని ఉంటుంది. ఇంటికి వచ్చిన అతిథిని ఆదరించడం, మర్యాద చేయడం ఆయనకి ఉన్న మంచి లక్షణాలు. అలాంటి బలిచక్రవర్తి దగ్గరికి ఒకసారి విష్ణుమూర్తి వామనావతారంలో వస్తాడు. విష్ణుమూర్తి వామనావతారంలో వచ్చిన ఉద్దేశం ఏంటంటే బలిచక్రవర్తిని మూడు అడుగుల నేల దానంగా అడగడానికి వస్తాడు. ఇందులో ఏదో మాయ ఉందని శుక్రాచార్యుడు బలిచక్రవర్తిని దానం చెయ్యొద్దు, వచ్చినవాడు విష్ణుమూర్తేమో అని నాకు అనుమానంగా ఉంది అని మాట్లాడుతూ ఉంటాడు. అలాంటి సందర్భంలో మన పాఠ్యభాగం స్టార్ట్ అవుతుంది. దానశీలంలో మూడు చుక్క పద్యాలున్నాయి. ఇవి మనకు ఎగ్జామ్లో వచ్చే ఛాన్స్ ఉంటుంది. ఒకటి కులమున్ రాజ్యము, రెండు కారే రాజులు, మూడు నిరయంబైన నిబంధమైన. ఈ పద్యాలు ఏంటంటే మనకు స్టార్టింగ్లో కొంచెం ఇచ్చి padyam పూరించి భావం రాయండి అని అడుగుతుండొచ్చు. లేదంటే padyam మొత్తం వాళ్ళే ఇచ్చి ప్రతిపదార్థ తాత్పర్యాలు రాయండి అని కూడా అడుగుతుండొచ్చు. మొదటి padyam, కులమున్ రాజ్యము తేజమున్ నిలుపు మీ కుబ్జుండు విశ్వంభరుండు అలతింబోడు త్రివిక్రమ స్ఫురణవాడై నిండు బ్రహ్మాండముం గలడే మాన్పనొకండు నా పలుకులా కర్ణింపు కర్ణంబులన్ వలదీదానము గీనముం వలదీదానము గీనముం బనుపుమా వర్ణిన్ వదాన్యోత్తమా బనుపుమా వర్ణిన్ వదాన్యోత్తమా. పద్యాలలో సామాన్యంగా ఏం జరుగుతుందంటే పదాల మధ్య సంధి జరిగి ఉంటాయి.
కాబట్టి మనం అర్థవంతంగా ఆ పదాల్ని విడదీసుకుంటే మనకు సరైన భావం వస్తుంది. ఇప్పుడు పద్యాన్ని మనం అర్థం చేసుకునే ప్రయత్నం చేద్దాం. మనం ఇంతకుముందే ఇది ఏ సందర్భంలోని పద్యమో తెలుసుకున్నాము. ఏంటి ఇక్కడ బలిచక్రవర్తిని వామనావతారంలో విష్ణుమూర్తి వచ్చి ఏదో దానం అడగబోతున్నాడు. అది కుట్రనేమో అన్న అనుమానంతో శుక్రాచార్యుడు బలిచక్రవర్తితోటి అంటున్న పద్యం ఇది. ఏమంటున్నాడు? ముందుగా మనం పద్యంలో సంబోధన అనేది ఉంటుంది, చివరగా సంబోధన అనేది ఉంటుంది. ఈ పద్యంలో మనకు వదాన్యోత్తమ అనేది ఉంది కదా, ఇది సంబోధన. వదాన్య ప్లస్ ఉత్తమ, ఇదేం సంధి? గుణసంధి. వదాన్య అంటే దాతల్లో, ఉత్తమ అంటే గొప్పవాడా, దాతల్లో గొప్పవాడా, దాతల్లో శ్రేష్ఠుడా. ఎవరు? బలిచక్రవర్తిని అలా అంటున్నాడు. వదాన్యోత్తమ. ఏమంటున్నాడు? kulamun రాజ్యము, కులాన్ని అంటే నీ వంశాన్ని, రాజ్యము నీ రాజ్యాన్ని, తేజమున్ నీ పరాక్రమాన్ని, నిలుపుము నిలుపుకో అంటున్నాడు. ఈ కుబ్జుండు, నిలుపుమీ కుబ్జుండు ఉంది కదా, నిలుపుము ప్లస్ ఈ కలిపి ము ప్లస్ ఈ కలిపి మీ అయింది అది. ఈ కుబ్జుండు అంటే ఈ పొట్టివాడు. విశ్వంభరుండు అంటే ఎలాంటి వాడు? విశ్వాన్ని భరించగలిగేవాడు. అలతిన్ పోడు, అలతి అంటే కొంచెం, కొంచెంతో పోడు అంటే తక్కువ తీసుకొని ఏం పోడు. త్రివిక్రమ స్ఫురణ వాడై, ఏమవుతాడైనా? త్రివిక్రముడంతటి వాడై అంటే మూడు లోకాల్ని ఆక్రమించగలిగేంత వాడై నిండును, నిండిపోతాడు. ఎక్కడ? బ్రహ్మాండము, ఈ బ్రహ్మాండమంతా లోకమంతా నిండిపోతాడు. కలడే మాన్పనొకండు, కలడా ఉన్నాడా, మాన్పన్ అంటే ఆపడానికి, ఒకండు ఒకడైనా, కలడే మాన్పనొకండు అంటే ఆపడానికి ఎవరైనా ఒక్కడైనా ఉన్నాడా, ఉంటాడా? ఆయన బ్రహ్మాండం అంతా నిండిపోతుంటే నువ్వు ఆపగలుగుతావా? ఎవరైనా ఆపగలుగుతారా? నా పలుకులు ఆకర్ణింపు, నా పలుకులు ప్లస్ ఆకర్ణింపు, నా పలుకులు అంటే నా మాటలు, ఆకర్ణింపు అంటే విను, కర్ణంబులన్ చెవులతో, నీ చెవులతో కొంచెం నేను చెప్పే మాటలు వినయ్యా అంటున్నాడు. వలదీ దానము గీనం, వలదు ఈ దానము, వలదు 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 అంటే వద్దు. ఈ దానము గీనము, ఈ దానము గీనం లాంటి ప్రోగ్రామ్స్ ఏవి కూడా వద్దు. పనుపుమా అంటే పంపించే, వర్ణిన్ ఈ బ్రాహ్మణుణ్ణి నువ్వు ఇక్కడి నుంచి పంపించే అని శుక్రాచార్యుడు బలిచక్రవర్తితో చెప్పాడు అన్నట్టు.
ఇప్పుడు ప్రతిపదార్థాలు ఎలా రాయాలో చూద్దాం. ముందుగా ఇంతకుముందు మనం చెప్పుకున్నట్టు సంబోధన అనేది ముందుగా రాసుకోవాలి. వదాన్యోత్తమ, వదాన్య ప్లస్ ఉత్తమ అంటే దాతల్లో గొప్పవాడా, ఎవరు? బలిచక్రవర్తి. కులమున్ నీ వంశాన్ని, రాజ్యమున్ నీ రాజ్యాన్ని, తేజమున్ నీ తేజస్సును, పరాక్రమాన్ని, నిలుపుము నిలుపుకో అంటే కాపాడుకో. ఈ కుబ్జుండు ఈ పొట్టివాడు ఎవరు? వామనుడు. విశ్వంభరుండు విశ్వమును భరింపగలిగేంతవాడు ఎవరు? విష్ణు. అలతిన్ కొద్ది మాత్రమే తీసుకొని, పోడు వెళ్ళిపోడు. త్రివిక్రముడై అంటే మూడు లోకాలను ఆక్రమించగలిగేంత వాడై, బ్రహ్మాండమున్ బ్రహ్మాండమంతా, నిండున్ వ్యాపిస్తాడు. మాన్పను ఇతన్ని ఆపడానికి, ఒకండు శక్తి కలిగిన వాడు ఒక్కడైనా, కలడే కలడు ప్లస్ ఏ కలడే ఉన్నాడా అంటే లేడు అని అర్థం. నా పలుకులు నా మాటలు, కర్ణంబులన్ చెవులారా, ఆకర్ణింపు విను. ఈ దానము గీనము ఈ చెడు దానము, దానము గీనము, పెన్ను గిన్ను, సినిమా గినిమా, ఇట్లా నెగిటివ్గా చెప్పాలనుకున్నప్పుడు మనము గీ అనేదాన్ని యూజ్ చేస్తాము. ఇది నేను ఇంకో వీడియోలో సూత్రం ద్వారా మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇక్కడ ఈ దానము గీనము ఈ చెడు దానము, వలదు చేయవద్దు, ఆ వర్ణిన్ ఆ బ్రహ్మచారిణి, పనుపుమా పంపించి వేయుమా అని శుక్రాచార్యుడు బలిచక్రవర్తితో చెప్పాడు. ఇప్పుడు భావం చూస్తే ప్రతిపదార్థాలను మనం సరైన క్రమంలో గనక రాసి ఉంటే దాన్నే ఆ ముందు నుంచి చివరి వరకు వరుసగా రాసేసుకుంటే భావం వచ్చేస్తుంది. భావం చూడండి. దాతల్లో గొప్పవాడా ఓ బలిచక్రవర్తి, నీ కులాన్ని రాజ్యాన్ని పరాక్రమాన్ని నిలుపుకో. ఈ పొట్టివాడు విశ్వాన్ని భరించగలిగేంతవాడు విష్ణువు, కొంచెం మాత్రమే తీసుకుని పోయేవాడు కాదు. మూడు అడుగులతో మూడు లోకాలను కొలిచే త్రివిక్రమ రూపాన్ని పొందుతాడు. బ్రహ్మాండమంతా నిండిపోతాడు. ఎవడైనా అతన్ని ఆపగలరా? నా మాట విను, దానం వద్దు గీనం వద్దు, ఈ బ్రహ్మచారిని పంపించివేయు. ఇది భావం.